అపాయం పొంచి ఉందా?
ఖచ్చితంగా ఉంది. రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదివరకు ఇంతకు ముందు ఒక ఇప్పుడు ఎస్ఐ గారికి కింద ఎస్ఐకి నేను ఇస్తే ఆయనకి మరి ఏం పైరవీలు చేశారు, ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏం చేశారో తెలీదు. అది చేసి ఆ రిపోర్టు పైకి రాకుండా ఎఫ్ఐఆర్ కట్టకుండా తొక్కించేశాడు అయ్యా. సిఏ గారు ఇంతకుముందు సిఏ గారు, ఈ సిఏ గారు చాలా న్యాయవంతుడు. ఈ ఎస్ఐ గారు చాలా ధర్మాత్ముడు. ఇప్పుడున్న సిఏ గారు శ్రీనివాసరావు, ఎస్ఐ గారు ఆయన పేరేంటో నాకు తెలీదు, వీరిద్దరు. కానీ వీళ్ళకి నేను ఇంకా ఈ రిపోర్ట్ ఇవ్వలేదు. అంతకు ముందు వారికి రిపోర్ట్ ఇచ్చాను. ఇస్తే ఆ రిపోర్ట్ పైకి రానివ్వకుండా తొక్కించేశాడయ్యా.
ఏమని ఇచ్చారు రిపోర్ట్? ఏమని ఇచ్చారు?
నా ప్రాణానికి హాని ఉంది. అక్కడ ఇక్కడ వస్తుంటే ఆ వీడియో కూడా పెట్టాను అనమాట. గుణపం చేసి ఒకడు ఎవరినో కానీ ఇక్కడ నిచ్చెన వేసి అక్కడి నుంచి నాకు చూపించి నాకు చేస్తుంటే వెంటనే గబ్బ ఎవడెవరో నువ్వు అని చెప్పేసి గబ్బ వచ్చి వీడియో తీసి ఫోటోలు తీశాను. తీసేసరికి ఆడి గబ్బ దిగిపోయి పారిపోయాడు. పారిపోయిన తర్వాత నిచ్చెనేమో అలా వదిలేస్తే ఆ నిచ్చెన అది ఆడు దిగుతున్న ఫోటో కూడా తీసి పోలీసు వారికి ఇచ్చాను. పోలీసు వారు వచ్చారు. వచ్చి చూసి కూడా అది చూసినా సరే వాళ్ళు స్పందించలేదు. అంటే మరి ఏం చేశారో చూడండి. అంతకుముందు ఎస్ఐ, అంతకుముందు సిఐ గారిని ఇలా మోసం చేశారు. ఆయన తిరిగి లేనిపోయిన అన్యాయం కేసులు కూడా నా మీద బనాయించడం కూడా జరిగింది. అది కాదు అబద్ధం అని చెప్పేసి ఈనాడు సిఐ గారు అని ఎంక్వైరీ చేసి రాజా గారి ఏం తప్పు లేదు, ఇదంతా మోసపూరితంగా కన్కాక్టెడ్ అని చెప్పేసి తీసేయడం కూడా జరిగింది. ఇది జరిగిందయ్యా, ఇది జరిగిన విషయం. ఇప్పుడే కాదు, ఇతరత్ర నన్ను చంపించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని వాళ్ళ అనుయాయుల ద్వారా మాకు కొన్ని విషయాలు బయటకు పొక్కాయి. ఆ తర్వాత సీసీ కెమెరాలు పెట్టుకుంటే సీసీ కెమెరా కనపడకుండా ఉండాలని మొక్కలు ఎక్కడే పెంచి అన్ని మొక్కలు కొట్టించి ఆ సీసీ కెమెరాలు మూసేసేటట్టు మొక్కలు పెంచిస్తాడయ్యా. నేను అందరికీ తెలియాలని చెప్పేసి నేను కొట్టకుండా అలా ఉంచానయ్యా. ఒకసారి మీరు మేడ మీద ఎక్కి అది చూస్తే ఎంత స్థలం వాళ్ళు కబ్జా చేశారో చూడండి. 2 ఎకరాలని చెప్పేసి అన్ని ఎకరాలు చేసేస్తారా? ఇది ఏమన్నా న్యాయం ఉందయ్యా? 2 ఎకరాలు కూడా ఇప్పుడు నేను కూడా ఇవ్వను. ఎందుకంటే వాడు చేసిన మోసం తెలిసిపోయింది కాబట్టి. వాడు న్యాయానికి ధర్మానికి చేసి మనిషి కాదు. ఈ విషయంలో నాకు పిఏ అన్న ఒక అతను కుమార్ అంటారు, ఫణీంద్ర కుమార్ని అతను, తర్వాత నా అడ్వకేట్ ఆలీ గారిని అతను, ఇద్దరిని కూడా వాళ్ళని మంచి చేసుకొని వాళ్ళకి ఏం పైరవీలు చేశాడో ఏం ఆశ పెట్టాడో నాకు తెలియదు. అవన్నీ ఆయన ఇచ్చేసి వాళ్ళని కూడా ఇచ్చేసుకొని అతను ప్రవేశపెట్టింది మా పిఏను చెప్పుకుంటూ ఉన్నాడు. పిఏ కాదు, మామూలుగా సలహాగా వచ్చేవాడు, వచ్చి కూర్చొని వెళ్ళేవాడు చిన్నకోడు. అలాంటోడు ఇంత అతను మంచి చేసుకొని మంచివాడిని అతని చేత అతని ద్వారానే ఈ నల్లమిల్లి శేషారెడ్డి గారి కోటలో ప్రవేశించడం జరిగింది. ఇలా జరిగింది. ఇన్ని మోసాలకి పడిపోయి ఉన్నాను. ఆ తర్వాత అదంతా ప్రభుత్వం చేయాలి, కోర్టు వారు నాకు న్యాయం చేయాలి. స్టే కూడా ఇచ్చింది. స్టే ఇచ్చినా సరే బస్సులు పెట్టేసి వాడేసుకుంటున్నాడు అయ్యా. స్టే ఇచ్చారు కోర్టు వారిని. దానికి ఈ విషయమై Disobeying the dishonouring the court orders అని చెప్పేసి నేను వేయమని చెప్తే మా పేరు కూడా వేయకుండా ఆలస్యం చేసేస్తుంది అయ్యా. మరి ఏం జరిగిందో మరి చిత్రం మీరే ఊహించుకోండి, నేనేం నోటితో చెప్పలేను. నా సొంత ప్లేయర్ని అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నాడు అతను. అది ఇలా ఇలా జరిగింది అయ్యా. తర్వాత మరో విషయం ఏంటంటే, ముఖ్యమైన అన్నిటికన్నా ముఖ్యమైనది, నాకు ప్రాణహాని చేయడానికి నాకు ఉన్న వాళ్ళందరినీ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అయ్యా. ఇంకేది ఎట్టి పరిస్థితుల్లో ప్రాణహాని నాకేమైనా చేయండి, ఇతనితో పాటు నా కుమారుడైన సొంత కుమారుడైన ఆర్వికేఎం సూర్యారావు అనే నా కొడుకు కూడా అతనితో చేతులు కలిపాడు అయ్యా. అతనితో చెప్పి ఇద్దరు వచ్చి ఇవన్నీ సైట్లన్నీ చూసుకున్నారట అయ్యా. ఇలా ఇది మరి అతను కూడా వాళ్ళతో చేతులు కలిపాడు, నా కొడుకు కూడా మెత్తబెట్టి. ఇన్ని గొడవల్లో నేను ఒక్కడిని, రాజాగారు ఉండాలి, నేను చనిపోయే వరకు రాజాగారి దీపం వెలగాలని చెప్పేసి ఈ కోర్టులో ఇప్పటికీ ఈ కోర్టులో నేను ఒక్కడినే ఉంటున్నాను. నాకు ఏ క్షణాన ఏ ప్రమాదం జరిగినా కేవలం నల్లమిల్లి శేషారెడ్డి, తర్వాత ఆర్వికేఎం సూర్య నా కొడుకు ఇద్దరే కారణం అని చెప్పేసి ప్రజాముఖంగా నేను నిరాఘాటంగా మీకు విన్నవించుకుంటున్నాను. నాకు ప్రభుత్వం వారు ఇస్తారో, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇస్తారో రక్షణ ఇచ్చినా ఇవ్వకపోయినా నా బ్రతుకు నేను చెప్తున్నాను. మీ ప్రజలే నాకు అన్నదమ్ములు, తల్లిదండ్రులు అనుకుంటానయ్యా. మీరే మమ్మల్ని కాపాడాలి. నమస్కారం.